హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్కూల్కి సంబంధించిన వీడియోస్, క్లిప్స్ అయితే ఏదో చూసుకుంటూ ఏదో చేస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపు అయితే సడన్గా సరే విలేజ్ వైపు అయితే వెళ్తున్నాం కదా, అక్కడ వీడియోస్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అక్కడ దగ్గరలోనే మామయ్య వాళ్ళు కాబట్టి అటు కూడా అడిగేసి అక్కడికైతే వెళ్ళాను అనమాట. అట్లా వెళ్ళానో లేదో, అక్కడికి రీచ్ అయ్యానో లేదో, ఈ లోపు అయితే మబ్బు పట్టేసేసి వాతావరణం అంతా కూడా మారిపోయింది. ఇంకా సరే ఏంటి ఇట్లా మారిపోయింది, అటు ఇటుగా బుక్ అయిపోతానేమో, కొంచెం అంతా వర్షం పడటమా లేకపోతే ఆగిపోవటమా, క్లైమేట్ సెట్ అయిన తర్వాత అయితే స్టార్ట్ అయ్యి వెళ్దామని చెప్పేసి అలా nature ని చూస్తే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా విలేజెస్లో అయితే ప్రశాంతంగా అయితే అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఇంకా అత్త వాళ్ళకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే విలేజెస్లో పల్లెటూరులో చక్కగా కూర్చుని బతకాన్ని పెట్టుకుంటారు కదా, అలా అయితే వచ్చి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను ఎప్పుడు క్లైమేట్ సెట్ అయిద్దా, ఇంకెప్పుడు వెళ్దామా, ఎప్పుడు చెక్కేద్దామా అన్నట్టుగా అయితే వెయిట్ చేస్తూ చూస్తూ అలా సైలెంట్గా అయితే కూర్చుని ఉన్నాను. ఇంకా nature అయితే చాలా మంచిగా అయితే అనిపించింది, చల్లచల్లగా గాలేస్తా. కాకపోతే నాకున్న దరిద్రం ఏంటంటే కొంచెం తడిచిన చిన్న చినుకుపడిన మీద తుమ్ములు వచ్చేసి ఆయాసం వచ్చేస్తుంది. సో అందుకే చాలా జాగ్రత్తగా ఉంటాను హెల్త్ విషయంలో మాత్రం నేను. అక్కడ నీళ్ళలో కొంగలు అయితే ఆడుకుంటూ కనిపించినాయి అనమాట. ఇది కూడా టైం వేస్ట్ అవ్వకుండా చిన్న లిటిల్ బిట్ క్లిప్ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఏదైతే యాస్టీజ్ జరుగుతుందో దాన్నే మీకు చూపిస్తున్నా. సీతాఫలకాయలు మొన్న వచ్చినప్పుడు చిన్నగా ఉన్నాయి కదా, ఈ ఒక్క రోజులోనే పెద్దగా అయిపోయినాయి అని చూస్తే నవ్వుతున్నారు వాళ్ళంతా. ఇదైతే మీకు పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నా, ప్లీజ్ వాచ్.